నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
జడ్చర్ల మున్సిపల్ 16వ వార్డులో అంగన్వాడీ టీచర్ల ఆందోళన. దాదాపు 100 మందికి పైగా అంగన్వాడీ టీచర్లందరూ కలిసి డే కేర్ సెంటర్ బంద్ చేయాలి అని నినాదాలు తెలియజేస్తూ డే కేర్ సెంటర్కు వ్యతిరేకంగా జడ్చర్ల ఎంఆర్ఓని వినతి పత్రం అందజేస్తామని తెలిపారు.
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. Day care centres, day care centres.
నా పేరు శ్రీలత. నేను గత 18 సంవత్సరాలుగా ఫజల్బండ అంగన్వాడీ సెంటర్లో టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మేము 9 గంటల నుంచి 4 గంటల వరకు మా టైమింగ్స్. మేము అప్పటిదాకా స్కూల్లోనే వర్క్ చేస్తున్నాము. తోటి గవర్నమెంట్ ఎంప్లాయీతో పాటు మేము కూడా 4 గంటల వరకు స్కూల్లో వర్క్ చేస్తున్నాము. మాకు వచ్చే వేతనము 13,650 రూపాయలు. మాకు తక్కువ జీతం ఉన్నా సరే మేము 4 గంటల వరకు డ్యూటీ చేసుకుంటూ అడిషనల్గా మాకు బిఎల్ఓ డ్యూటీ ఇంకా అదనంగా వర్క్ చేసుకుంటూ మేము ఎన్నో ప్రోగ్రామ్స్లలో పాల్గొంటూ ఉంటున్నాము. కానీ మళ్ళీ మాకు అదనంగా మాకు ఆపోజిట్గా care centre, day care centres పెడుతున్నారు. కాబట్టి మేము పిల్లలకు హైట్ తీయాలి, వెయిట్ తీయాలి. శామ్ మ్యామ్ పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళకు ఫుడ్ అదనంగా వాళ్ళపైన కేర్ చూయించుకోవాలి. వాళ్ళ కేర్ తీసుకొని వాళ్ళకి అదనంగా ఫుడ్ ఇవ్వాలి. మా ఊరికి ఒక కొత్త కోడలు వచ్చిందంటే కోడల్ని వెతుక్కొని ఆమె ప్రెగ్నెంట్ అయిందా లేదా, ఆమె ప్రెగ్నెంట్ అయితే మేము ఎంట్రీ చేసుకొని నమోదు చేసుకొని ఆమెకు సేవలు అందిస్తున్నాము. తర్వాత ఆమె బిడ్డ పుట్టే వరకు కూడా ఆమెకు గృహ సందర్శన చేసి ఆమె బాగోగులు ఎలా ఉన్నాయి, బిడ్డ పుట్టిన తర్వాత టీకాలు ఏ టీకా తీసుకున్నదా లేదా, ఇంజెక్షన్స్ ఇమ్యునైజేషన్ గురించి కూడా కంప్లీట్గా వాళ్ళకు వాకప్ చేసి మేము ఏపించుకోకుంటే కూడా మీకు ఈ నెలలో ఇంజెక్షన్ ఉందమ్మా, మీరు ఈ నెలలో ఇంజెక్షన్ తీసుకోవాలి, ఈ ఇంజెక్షన్ తీసుకుంటే మీకు ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని మేము వాళ్ళకి అన్ని గృహ సందర్శన ద్వారా తెలియజేస్తున్నాము. మాకు ప్రీ స్కూల్ పైన కూడా ట్రైనింగ్ ఇచ్చిండ్రు. ట్రైనింగ్ తీసుకున్న ఆటపాటల ద్వారా విద్య నేర్పించాలి పిల్లలకి. ఆ విధంగా మేము ఆ పిల్లలతో పాటు మేము చిన్న పిల్లల్లాగా వాళ్ళతో ఆడుతూ పాడుతూ ఎగురుతూ గెంతుతూ అన్ని నేర్పిస్తున్నాము. మా దగ్గర ఏం తక్కువైంది మీరు డే కేర్ సెంటర్స్ పెట్టడానికి? మేము ఇన్ని సేవలు అందిస్తున్నా సరే మాకు ఆపోజిట్గా డే కేర్ సెంటర్స్ పెడుతున్నారు కాబట్టి అవి రద్దు చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు మహేశ్వరి, జడ్చర్ల ప్రాజెక్ట్, మహబూబ్నగర్ డిస్టిక్. మేము 2002 నుంచి ఈ జడ్చర్లలో అంగన్వాడీ ప్రాజెక్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి మేము వర్క్ చేస్తున్నాము. మాకు అప్పుడు మేము ఎక్కినప్పుడు 500 జీతం ఉన్నది. 500 జీతం నుంచి మేము ఇంత కష్టపడుకుంటా చేసుకుంటా మేము ఉన్నాము. ఇప్పుడు మధ్యలో కేర్ సెంటర్ వాళ్ళు వచ్చి మేము అంగన్వాడీ వాళ్ళకు నువ్వు కాదనేసి వీళ్ళు ఇప్పుడు సెంటర్స్ పెట్టేసి మా పొట్ట మీద కొడుతున్నారు కాబట్టి అదే అంగన్వాడీ సెంటర్లకు ఆ కేర్ సెంటర్ పెట్టకుండా మా సెంటర్స్కు వాళ్ళు అవే అమౌంట్ ఇచ్చి అవే మెటీరియల్స్ ఇచ్చి మా అంగన్వాడీని ఇంకో అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాము. మేము అంగన్వాడీ పిల్లలకు గర్భిణీ స్త్రీ అప్పటి నుంచి 6 సంవత్సరాల పిల్లల వరకు మేము పౌష్టికాహారం అందిస్తున్నాము. ప్రతి గర్భిణీ స్త్రీకి ఆరోగ్య లక్ష్మి అని మెనూ ప్రకారం మేము పిల్లలకు గర్భిణీలకు పెడుతున్నాము. ఆ 5 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకు పూర్వ ప్రాథమిక విద్య మరియు పౌష్టిక అనుబంధ ఆహారము, ప్రీ స్కూలు అన్నీ మేము సేవలు చేస్తున్నాము. కాబట్టి ఇట్లాంటి ట్రస్టులు పెట్టకుండా మా అంగన్వాడీ టీచర్లను మెరుగుపరచాలని మేము కోరుతున్నాము.
నా పేరు భారతి. నా సెంటర్ అంగన్వాడీ సెంటర్ వచ్చి శివాజీ నగర్. నేను 18 ఇయర్స్ నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను. లాస్ట్ 2 డేస్ నుంచి ఇక్కడ డీకే సెంటర్ అనేది ఓపెన్ చేసిర్రు. నా సర్వేలోనే ఓపెన్ చేసిర్రు, శివాజీ నగర్లోనే ఓపెన్ చేసిర్రు. పక్క పక్కనే 3-4 సెంటర్స్ ఉన్నాయి. అక్కడి నుంచి మొత్తం కలిపి 16 మెంబర్స్ స్టూడెంట్స్ ఇక్కడ వచ్చిర్రు. మాకైతే చాలా బాధ అనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ 6 మంత్స్ నుంచి 6 ఇయర్స్ అన్నారు. మేమేమో ప్రతి సంవత్సరము ఆగస్ట్ 1 నుంచి 7th వరకు తల్లిపాల వారోత్సవాలను చేసుకుంటున్నాము. అందులో ప్రతి అంటే బిడ్డ పుట్టినప్పటి నుంచి 2 సంవత్సరాల వరకు కేవలం తల్లిపాలు 6 నెలల వరకు కేవలం తల్లిపాలు మాత్రమే, తర్వాత 7 నెలల నుంచి 2 సంవత్సరాల వరకు అనుబంధ పోషకాహారంతో పాటు తల్లిపాలు కూడా ఇవ్వాలని అంటున్నాము. ఇప్పుడేమో ఇక్కడ డీకే సెంటర్లో 6 మంత్స్ నుంచి 6 ఇయర్స్ వరకు పిల్లలను తీసుకుంటున్నారు. ఈ 6 మంత్స్ బేబీకి ఎవరు పాలిస్తారు? అదొకటి. తర్వాత తల్లికి కూడా ప్రాబ్లమే కదా. 2 ఇయర్స్ వరకు కంపల్సరీ తల్లి పాలు ఇస్తేనే ఆమె కూడా హెల్తీగా ఉంటుంది. డే కేర్ సెంటర్కి వ్యతిరేకంగా మేమందరం 100 మంది అంగన్వాడీ టీచర్లు అందరం కలిసి ఎంఆర్ఓ సార్ గారికి వినతి పత్రం ఇవ్వాలని అనుకుంటున్నాము. Day care centre day care centre జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, అంగన్వాడీల ఐక్యత.
Day care centers, day care centers, day care centers జిందాబాద్ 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 జిందాబాద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.